పేదరికం పోయిందా? ఇవాళ ఇంకా బాధ అనిపించే అంశం ఏంటంటే 75 సంవత్సరాల తర్వాత కూడా మమ్మల్ని బీసీ ఏల వేయమంటున్నారు, ఏబీసీల వర్గీకరణ అంటున్నారు. గిన్ని వచ్చినాయంటే నేను ఒకటి అంటున్నా, అసలు మీకు రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, అంబేద్కర్ గారి యొక్క అంతరంగాన్ని అర్థం చేసుకోవడంలో ఎక్కడో పాలకులు విఫలమైనరు కాబట్టే ఇవాళ వరకు కూడా ఈ సమస్యలు ఉన్నాయి అని. అందుకని ఏమంటున్నాం, ఆకలి ఉన్నోడికి అధికారం రావాలి, వాళ్ళకి అధికారం రావాలి. ఇవాళ పేరెంట్స్ కూడా మీరు ఎప్పుడైనా చూడండి, ఇప్పుడంటే ఇద్దరు పిల్లలే ఉన్నది వేరే విషయం, కానీ 10-10 మంది పిల్లలు ఉన్నప్పుడు, 12 మంది పిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్ ఎవరి వైపు ఉండేది? ఏ కొడుకైతే ఏ కూతురైతే బలహీనంగా ఉంటారో అన్ని రంగాల్లో వాళ్లకు అండగా ఉన్నది తల్లి, వాళ్ళకు అండగా ఉన్నాడు తండ్రి తప్ప ఉన్నవాడి వైపు లేడు తండ్రి. ఇవాళ ప్రభుత్వాలు కూడా ఇవాళ పార్టీలు అధికారంకి వస్తాయి. అధికారంకి వచ్చినప్పుడు ఎవరికి ఇవ్వాలి నువ్వు అధికారాన్ని? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా కనీసం ఈ జాతులు బాగుపడాలి, ఈ జాతులకు ఈ సమాజం మీద ఒక విశ్వాసం పాదుకొల్పాలి, నిజంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలంటే వాళ్ళు కావాలని చెప్పి ఓ 4 మంత్రి పదవులు ఎక్కువ చూసిన ఎప్పుడన్నా? ఎక్కడ ఉండవు, ఎక్కడ ఉండవు. ఇవాళ ఎస్సీలు అంటారో తప్పకుండా ఇవ్వాలి కాబట్టి ఇస్తారు, ఎస్టీలు అంటే తప్పకుండా ఇవ్వాలి కాబట్టి ఇస్తారు. ఈ బీసీల వల్ల పోటీ పడి రావాలి, ఎక్కడ పోటీ పడతారు, ఏమున్నాయని వస్తారు పడి. నువ్వు ఇలా ఎన్నికల్ని ఎంత దారుణంగా చేసినట్టే సామాన్యుడికి అందకుండా అనేక రంగాలు ఎట్లా దూరం అయిపోయినాయో అన్నిటికంటే ముందు దూరం అయిపోయింది రాజకీయం, దూరం అయిపోయింది సామాన్యుడికి.